మధు గురించి తప్పుగా మాట్లాడిన శ్రేయ చెంప పగలగొట్టి తనే నేను ప్రేమించిన చిన్ని అంటూ షాక్ ఇచ్చిన మ్యాడీ. ఇక మధు అయితే అమ్మవారు గుడికైతే వెళ్తుంది. ఇక గుడి దగ్గర అమ్మవారితో మొర పెట్టుకుంటూ ఉంటుంది. నాకు దూరమైన వాళ్ళందరూ నాకు దగ్గర అవ్వాలమ్మా అంటూ అమ్మవారి దగ్గరున్న గాజులైతే తీసుకుంటుంది మధు. ఇక గాజులైతే తీసుకుని అమ్మవారి దగ్గర ఒక్కొక్కటిగా వేస్తుంది. మొదటి గాజు తన తండ్రిని కలవాలని వేయంగానే గాజు అయితే పడుతుంది. రెండో గాజు తన మేనత్తని చందుని అందరినీ కలవాలని కోరుకుంటుంది. రెండో గాజు కూడా పడడంతో ఇక మూడో గాజు మ్యాడీ గురించి మొక్కుకుని వేయడంతో అది కూడా పడుతుంది. అంటే మ్యాడీ నా ప్రేమని అర్థం చేసుకుంటాడు, మ్యాడీ నాకు దగ్గరవుతాడు, అమ్మా నేను అనుకున్నది నెరవేరుస్తానని నాకు మాటిస్తున్నావా అంటూ ఇక స్వప్నని పట్టుకుని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది మధు అయితే. నీ ప్రేమ గొప్పదే, నిన్ను ఖచ్చితంగా మ్యాడీ అర్థం చేసుకుంటాడు, నిన్ను నీ ప్రేమని ఒప్పుకుంటాడు అంటూ స్వప్న అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఎంతో ఆనందంగా మధు అయితే అమ్మవారికి మొక్కుకుని మ్యాడీ నా సొంతమైన తర్వాత నేను మ్యాడీ నీ దగ్గరికి వస్తూనే ఉంటామమ్మా, నా వాళ్ళందరినీ నీ దగ్గరికి తీసుకువస్తాను అంటూ ఇక మధు అయితే అమ్మవారికి మొక్కుకుంటూ ఎంతో సంతోషపడుతూ అమ్మవారి దగ్గరున్న కుంకుమ అయితే తీసి తన చున్నీలో అయితే కడుతుంది. ఇంతలో ఇక కాలేజీలో ఆలోచిస్తూ ఉంటుంది లోహిత అయితే. ఇక అప్పుడే వరుణ్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక వరుణ్ ఫోన్ చేయంగానే చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నన్ను కలవాలన్నావు లోహిత, ఎందుకు అంటూ అనంగానే అది ఫోన్లో చెప్పేది కాదు, ఈవినింగ్ ఒక్కసారి కలవడానికి కుదురుతుందంటూ అనంగానే ఖచ్చితంగా కలుస్తాను అంటూ ఇక వరుణ్ అయితే చెప్తూ ఉంటాడు. నన్ను కలవడం నీకు ఇష్టమేనా అంటూ అడుగుతూ ఉంటుంది లోహిత. నిన్ను కలవడం ఇష్టమే అంటూ చెప్పి వరుణ్ అయితే ఇక ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే ఇక శ్రేయ రావడం చూసిన లోహిత అయితే ఇక శ్రేయతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రేయ అయితే ఏంటిది ఇలా జరిగింది, నువ్వు గుడ్ న్యూస్ చెప్తావనుకుంటే ఇలా అయిందేంటి అంటూ అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తాం, దానికి అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది, దాని పెళ్ళి జరిగిపోతుంది, ఇక దాని గొడవ ఉండదు అనుకుంటే పెళ్ళి ఆగిపోయింది అంటూ చెప్తూ ఉండంగా అప్పుడే మధు అయితే కాలేజీకి వస్తుంది. అది చూసిన లోహిత అయితే అది చుట్టూ చూసేది ఎందుకో తెలుసా, మీ బావ కోసం, మీ బావని చూసి నైస్గా నడుచుకుంటూ వెళ్తుంది, అక్కడ మాటలు కలుపుతుంది చూడు అంటూ ఇక లోహిత అనంగానే అప్పుడే ఇక మధు అయితే మ్యాడీ దగ్గరికి వెళ్తుంది. ఇక మ్యాడీ అయితే మధుని చూసి వావ్ నైస్ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు అంటూ మ్యాడీ అనంగానే అవునా మ్యాడీ thank you అంటూ చెప్తూ ఉంటుంది మధు. నువ్వు కూడా ఈ డ్రెస్లో చాలా బాగున్నావు అంటూ అనంగానే ఇక మ్యాడీ కూడా చాలా సంతోషపడుతూ ఈరోజు వర్షం వస్తుందేమో అంటూ చెప్తూ ఉంటాడు. వర్షమా? అదేంటి మ్యాడీ వర్షం వస్తుందేమో అంటున్నావు అనంగానే ఏమీ లేదు, ఇంతవరకు నువ్వెప్పుడు ఇలా నన్ను పొగడలేదు కదా, ఈరోజు ఇలా అనేసరికి అలా అంటున్నానంతే అంటూ మ్యాడీ చెప్పంగానే ఇక ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే ఎంత బాగుందో తెలుసా, నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా నీ నవ్వు నీ సంతోషం చూసి పారిపోతాయి అంటూ అనంగానే అవునా, ఇది నిజమా, నాకు ఒట్టేసి చెప్పు అంటూ అనంగానే మ్యాడీ అయితే ఇక మధు చేతిలో ఒట్టు వేసి ఇదే నిజం, నువ్వు ఇలా సంతోషంగా ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా పారిపోతుంది అంటూ చెప్తూ ఉంటాడు మ్యాడీ. అప్పుడే తను తీసుకువచ్చిన కుంకుమైతే మ్యాడీ నుదుటిన బొట్టయితే పెడుతుంది మధు. ఇక మ్యాడీ కళ్ళల్లోకి కుంకుమ ఎక్కడ పడుతుందో అని తన చెయ్యి అడ్డు పెట్టి ఊదుతూ ఉంటుంది. ఆ విధంగా మ్యాడీ మధు ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకుంటూ ఉండడంతో అప్పుడే ఇక కోపంగా శ్రేయ అయితే వస్తుంది. ఇక కోపంగా వచ్చి మధు చెయ్యి అయితే గట్టిగా పట్టుకుంటుంది. వదలకుండా పట్టుకోవడంతో చెయ్య వదులు, నొప్పి వస్తుంది అంటూ మధు అయితే అరుస్తున్నా తనైతే వినిపించుకోదు. ఆగు శ్రేయ, ఏం చేస్తున్నావు, ఇది కాలేజీ, వదులు అంటూ అనంగానే ఇక శ్రేయ మాత్రం మధు చెయ్యి అయితే వదలదు. ఇక బలవంతంగా మ్యాడీ అయితే చెయ్య విదిలించేసరికి మధుకైతే ఘాటు పడుతుంది. ఇక ఘాటుతో బ్లడ్ రావడంతో అసలు నువ్వు మనిషివేనా, ఎందుకు ఇలా ప్రవర్తించావు, తనని ఎందుకు అలా శిక్షించావు అంటూ అనంగానే ఇది నా బావజోలికి వస్తే నేనెలా ఊరుకుంటాను, నువ్వంటే నాకు ప్రాణం, నీ గురించి ఎవరు ఆలోచించడానికి వీల్లేదు, నీ వైపు ఎవరు చూడ్డానికి వీల్లేదు, నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని నీ గురించి నేను ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు, నాకు కాబోయే భర్త వినువు, అలాంటి నిన్ను ఇది చూస్తూ ఉంటే నేను సహిస్తానా అంటూ శ్రేయ అనంగానే నీకు బుర్ర పనిచేయడం లేనట్టుంది, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడం లేదు కదా, నేను 3 నెలలు టైం అడిగాను, ఆ టైంలోపు నేను చెప్పింది చెయ్యలేకపోతే అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాను, ఖచ్చితంగా నేను చెప్పింది చేసి తీరుతాను, నీకు అంత అవకాశం ఏమీ రాదు, నువ్వు ఇలాంటి ఆశలేమీ పెట్టుకోవలసిన అవసరం లేదు అంటూ మ్యాడీ అయితే చెప్పంగానే ఆ మాటకి శ్రేయకైతే చాలా కోపం వస్తుంది.
జై శ్రీరామ్.
ఇంతలో ఇక మధు అయితే తన బ్యాగ్లో ఉన్న కాటన్ తీయబోతూ ఉండంగా తన దగ్గరున్న కీచైన్ అయితే కింద పడుతుంది. అప్పుడు ఆ కీచైన్ అయితే మధు తీసుకుంటూ ఉండంగా అప్పుడు అది చూసిన మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు, ఈ కీచైన్ నీకెక్కడిది అంటూ అనంగానే, ఇది నా చిన్ననాటి స్నేహితుడిచ్చాడు, తన పేరు మహి, తన గుర్తుగా ఇది నా దగ్గరే ఉంచుకున్నాను అంటూ అనంగానే, అంటే నీ పేరేంటి అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఇక మ్యాడీ అడగంగానే, అదేంటి అలా అడుగుతున్నావు, నా పేరు మధు అని తెలుసు కదా అంటూ అనంగానే, నీ పేరు మధుయే కానీ నీకు చిన్నప్పుడు పేర్లు ఏయోటి ఉంటాయి కదా, నీ పేరేంటి అని అడగంగానే నా పేరు చిన్ని అని చెప్తూ ఉంటుంది మధు అయితే. ఆ మాటకి ఒక్కసారిగా మ్యాడీ అయితే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి నా చిన్నియే మధువా, మధుయే చిన్నియా, ఇన్ని రోజులు ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయాను. ఇన్ని రోజులు నేను ప్రేమించిన అమ్మాయిని నా కళ్ళెదురుగా ఎట్టుకుని నేను గ్రహించలేకపోయాను. నా మనసు చెప్తూనే ఉంది, తనని చూసినప్పుడల్లా ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. కానీ తను నా చిన్నియే అని తెలుసుకోలేకపోయాను అంటూ ఇక ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక శ్రేయ అయితే కోపంగా, ఏంటి నువ్వు ఎవరో అమ్మాయిని ప్రేమించానని ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పావు, కానీ ఇక్కడ దీంతో కూడా ఇలా సరదాగా సంతోషంగా ఉంటున్నావు, ఇది కూడా నీ మీద పడుతుంది, నీ వెంటే తిరుగుతుంది, నువ్వెక్కడున్నావు అంటూ వెతుక్కుంటూ మరీ వచ్చింది. కావాలంటే అడుగు, తన కళ్ళల్లో చూస్తూ ఉంటే నీ మీద ప్రేమ కనిపిస్తుంది, ఒక్కసారి నీ మీద ఒట్టేసి చెప్పమను, నిన్ను ప్రేమిస్తుందో లేదో అబద్ధం చెప్పకుండా చెప్పమను అంటూ అనంగానే అప్పుడే ఇక మధు చేత ఒట్టు వేయించడంతో మధు అయితే చెప్పేస్తుంది, అవును నేను మ్యాడీని ప్రేమిస్తున్నాను అంటూ అనంగానే, చూసావా నువ్వు ఆస్తిపరుడు అని నిన్ను ప్రేమిస్తుంది, ఇలాంటి దానికోసమా నువ్వు ఫ్రెండ్షిప్ అంటూ తిరుగుతున్నావు అంటూ ఇక శ్రేయ అయితే చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది మధు గురించి. అప్పుడే కోపంగా మ్యాడీ అయితే శ్రేయ చెంప అయితే పగలగొడతాడు. ఎవరి గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావో తనెవరో తెలుసా, నేను ప్రేమించిన చిన్నియే, మధుయే చిన్ని అంటూ తన గురించి నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఇక మ్యాడీ అయితే ఆ నిజం తెలుసుకున్న శ్రేయ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
జై శ్రీరామ్.
ఏంటి నువ్వు ప్రేమించిన చిన్నియే మధువా, అది నీకెలా తెలుసు అంటూ అనంగానే తన దగ్గరున్న కీచైన్ నేనే ఇచ్చాను, తన చిన్నప్పుడు ఇచ్చింది నేనే అంటూ ఇక మ్యాడీ అయితే అసలు నిజాన్ని బయట పెట్టంగానే మధు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే నువ్వు మహివా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటూ అనంగానే అవును, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, 10 సంవత్సరాల నుంచి నీ కోసమే వెతుకుతున్నాను అంటూ ఇక తన ప్రేమను బయట పెడతాడు మ్యాడీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.